హాయ్, నమస్తే. నేను ఈ వీడియో చేసే ముందు మీకు ఒక రెండు బ్యాగులు చూపించాలి. ఎందుకు చూపించాలి, ఆ కథ ఏంటన్నది చెప్పే ముందు నేను ముందు బ్యాగ్ చూపిస్తాను మీకు. చూడండి ఈ బ్యాగ్ చూడండి, చూసారు కదా. ఇంకో బ్యాగ్ కూడా చూపిస్తాను. ఈ బ్యాగ్లో చూడండి, ఈ బ్యాగ్లో కూడా చూసారు కదా. చూసారు కదా ఎందుకు బ్యాగులు చూపించాను, ఆ బ్యాగుల్లో అమౌంట్ ఎందుకు చూపించాను అనేది ఒక ఇన్సిడెంట్ చెప్తే మీకు అర్థమవుతుంది. సో అంటే నేను నమ్మను, కానీ మీకు చూపించాలి కదా. నాకు మొక్కలంటే ఇష్టం, మీకు తెలిసింది చూడండి. కాబట్టి నేను మొక్కల కోసం ఈ ఇది ఒక ప్లేట్లా ఉంది కదా, ఇది ఈ ప్లేట్ అంతా ఇది అయిపోయిన తర్వాత ఇటు కాసి పొయ్యి పెట్టారనమాట. ఇది పొయ్యి అనమాట. పొయ్యి క్లీన్ చేస్తున్నాను. ఈ పొయ్యి పెట్టారు. నేను అనుకున్నాను, నేనేమనుకున్నానంటే ఈ పొయ్యిని ఈ పొయ్యిని ఇటు పెట్టుకుంటా ఇటు పెట్టేసి ఈ మొత్తం మొక్కలన్నీ ఈ ఈ ఈ ఈ ప్లేస్ అంతా మొక్కలతో ఇలాగా చుట్టూ ఈ ప్లే ఈ ఈ ఇదంతా మొక్కలతో ఇలా పెట్టేద్దామా అని. ఈ సింక్ వరకును నాకు చాలా ప్లేస్ కలిసి వస్తుంది అని నేను అనుకున్నాను అనమాట. అంటే ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్నాను కాబట్టి ఇది తూర్పు కాసుంది పొయ్య, ఈ పొయ్య తూర్పు కాసుంది. ఈ దీనికి ఆనుకొని ఇవన్నీ మొక్కలు ఉంటాయి అన్నమాట. నేనేం చేశానంటే ఈ పొయ్యిని, ఈ తూర్పులో ఉన్న పొయ్యి, తూర్పు కాసు ఉన్న పొయ్యిని దక్షిణం కాసి పెట్టాను. దక్షిణం కాసి పెట్టి ఈ మొక్కలన్నీ కూడా ఇలాగా తూర్పు కాసి పెట్టేసి ఇవన్నీ వరుసగా మొక్కలు పెట్టుకుందాము అని మార్చాను అన్నమాట.
అర్థమైందే ఉంటుంది. అంటే పొయ్యి తూర్పు కాసు ఉంది. ఆ పొయ్యి అక్కడ ఉండడం వలన కాస్త ఇబ్బంది. ఎందుకంటే కొంచెం ప్లేస్, ఆ ప్లేట్ మొత్తం ప్లేస్లో ఆ పొయ్యి ఆక్రమిస్తుంది అనమాట. కాబట్టి ఆ పొయ్యిని తీసుకెళ్ళి దక్షిణ వైపు పెట్టేసి తూర్పు వైపు మొత్తం నేను మొక్కలు పెట్టుకొని చక్కగా డెకరేట్ చేసుకొని ఇది చెయ్యాలి అని అనుకున్నాను. కానీ దక్షిణ వైపు అటు కాస్త పెట్టకూడదంట పొయ్యిని, ఎప్పుడు కూడా తూర్పు కాసుగానే పెట్టుకోవాలి అని చెప్పారు. అలాంటి వైపు చూసాము, నేనేటి కేర్ చేస్తాను వాటిని అనుకుని నేనేం చేశాను, ఆ పొయ్యినేమో ఆ ప్లేట్లో కాసి పెట్టి మొత్తం సింక్ వరకు కూడా క్లీన్ చేసేసి నా మొక్కలు గట్టా అన్నీ పెట్టుకున్నాను. ఒక క్లీనింగ్ ప్రాసెస్ అవుతుంది కాబట్టి ఆ పొయ్యి చూశాను కాబట్టి ఆ పొయ్యి కథ మీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఆ తూర్పున ఉన్న పొయ్యిని దక్షిణం వైపు పెట్టాను. పెట్టిన తర్వాత మా సిస్టర్ వచ్చి చాలామంది చాలామంది చెప్తున్నారు, ఇటు కాస్త పొయ్యి ఉండకూడదు, తూర్పు వైపు పెట్టుకోండి, ఇప్పుడు ఎలాగుందో అట్లాగే పెట్టుకోండి, అటు కాస్త ఇటు కాస్త కావాలంటే మొక్కలు పెట్టుకోండి అని. ఆ తూర్పు ఏముంది, ఉత్తరం ఏముంది, దక్షిణ ఏముంది, ఇలాంటి ఉత్తర దక్షిణం నేను చాలా చూశాను, నేను నమ్మను అనుకున్నాను. మరి నా నోటికి జడిసి నాకు చెప్పడానికి వాళ్ళకి ఇష్టం లేక నేను వినని తెలిసి వాళ్ళు పూర్తిగా ఎలా చేసుకుంటే చేసుకొని ఇష్టం అని వదిలేశాను. ఒక నెల రోజులు అయ్యింది, ఒక రెండు నెలలు అయింది, ఒక మూడు నెలలు అయ్యింది. అప్పుడు నాకు తెలిసి వచ్చింది, దిక్కు మారుస్తే నాకు ఫైనాన్స్గా ఇంత టైట్ అయిపోతానేమో అని నాకు తెలియదు. ఆ దిక్కు వల్ల ఫైనాన్షియల్గా నాకు వచ్చే ఇది ఏంటో చెప్పనా, నేను ఏ డొక్కులో చూసినా డబ్బులు, ఏ డస్క్లో చూసినా డబ్బులు, ఏ బ్యాగ్లో చూసినా డబ్బులు, ఏ చిన్న బ్యాగ్లో చూసినా డబ్బులు, ఎక్కడ చూసినా డబ్బులే. ఎప్పుడు పొయ్యి మార్చక ముందు తూర్పు సైడ్ ఉన్నప్పుడు, నేను ఇప్పుడు పెట్టినట్టుగా చూపించినప్పుడు పొయ్యి మార్క ముందు ఎక్కడ చూసినా అక్కడ డబ్బులే ఉండేవి. ఆ తర్వాత ఒక మూడు నెలలకి ఎక్కడ చూస్తున్నావా అంటే డబ్బులు కనిపించలేదు.
ఎక్కడ చూసినా డబ్బులు కనిపించకపోయేసరికి నాకెందుకో అనుమానం వచ్చింది. ఇదేంటి, అటకాసు ఉన్నప్పుడు పొయ్యా ఎక్కడ చూసినా నాకు డబ్బులు కనిపిస్తూనే ఉండేవి, ఆర్థికంగా టైట్ అనేది లేదు. ఇప్పుడేంటి ఎక్కడ చూసినా ఒక పైసా కనిపించడం లేదు, ఏదో కాయిన్స్ తప్పిస్తే పెద్ద నోట్లు ఎక్కడ కనిపించటం లేదు, కట్టలైతే అసలే కనిపించటం లేదు. ఏమైంది నాకు? ఇంతవరకు నేను ఎప్పుడు డబ్బుని టైట్గా చూడలేదు. అంటే ఇంట్లో లేకుండా డబ్బుని నేను చూడలేదు అనమాట. డబ్బు వస్తుంది, వెంటనే అయిపోతుంది. డబ్బు వస్తుంది, వెంటనే అయిపోతుంది. ఏ డస్క్లో లేదు, బీరువాలో లేదు, బ్యాగ్లో లేదు, జేబులో లేదు. ఆ డబ్బు అయిపోయింది. నాకెందుకో అనిపించింది. మా సిస్టర్ చెప్పారు కదా, పొయ్యి అటకాసం ఉండకూడదు వాస్తు శాస్త్రం ప్రకారం, వాస్తు ప్రకారం పొయ్యి ఇటుక కాసే ఉండాలి తూర్పు కాసి, నువ్వు అటు పెడుతున్నావు అనేసి. దానివల్లనేమో ఈ ఫైనాన్షియల్గా నేను ఇంత టైట్ అయిపోవడానికి కారణం, ఎక్కడ డబ్బు చూసినా లేకపోవడానికి కారణం, వచ్చింది ఉండకపోవడానికి కారణం ఏంట్రా ఈ అబ్బా అనుకొని చూసి చూసి చూద్దాం. ఇప్పుడు యథాతథంగా పొయ్యి ఉన్న చోటుకు పొయ్యి పెట్టేసి, అటు కాసి ఎక్కడ దేవుడు ఉన్నాడో అక్కడ పెట్టేసి, ఇటు పక్కంతా మొక్కలు అటు పక్కంతా మొక్కలు పెట్టుకుందామని నిర్ణయించి నేనేమో యథాతథంగా పొయ్యిని మార్చేశాను. తూర్పు కాసే మళ్ళీ యథాతథంగా చూపించాను కదా, అలాగే అక్కడ పెట్టేశాను అనమాట. పెట్టేసిన తర్వాత ఒక నెల రోజులు అయ్యింది. మెల్లిమెల్లిగా డస్కుల్లో డబ్బులు కనిపించాయి, బీరువాలో డబ్బులు కనిపించాయి. డొక్కులు డోళ్ళు చెప్పనే అక్కర్లేదు. నా లోవర్లో జిప్పులు ఉంటాయి బ్యా జోబుల్లో, ప్రతి లోవర్లో కూడా ఏవో డబ్బులు వదిలేసా నేను పడేస్తూ ఉంటాను. ఉతికినప్పుడు ఆ జిప్పు తీసి జేబులో చూస్తే అమౌంట్ ఉంటూనే ఉంటుంది. ప్రతి ప్రతి లోవర్లో కూడా, ప్రతి బట్టలో కూడా, ప్రతి ప్యాంట్లో కూడా. అలాంటిది నెల రోజులు అయిన తర్వాత మెల్లిగా నా డస్కులోకి డబ్బులు రావడం మొదలుపెట్టాయి. అంటే డబ్బులు వేసిన డబ్బులు అక్కడ ఉన్నాయన్నమాట. రెండు నెలలకి, మూడు నెలలకి, నాలుగు ఐదు నెలలకి మళ్ళీ నేను మొదటి స్థితిలో ఎలా ఉండేవాడినో, డబ్బులు నా దగ్గర ఎలా ఉండేవో సేమ్ అలాగే ఉన్నాయి.
ఈ మార్పుకు కారణం ఏంటి? పొయ్యి మార్చడం వలన, దిశ మార్చడం వలన, వాస్తు మార్చడం వలన నాకు ఇంత ఆర్థిక కష్టం వచ్చింది. మళ్ళీ అదే తదా తదా ప్లేస్లో పెట్టేస్తే ఈ ఆర్థిక కష్టం అంతా తీరిపోయింది. నేను ఇప్పుడు నలుగురికి ఇవ్వగలుగుతున్నాను, ఎవరు అడిగినా ఇవ్వగలుగుతున్నాను. ఎక్కడ చూసినా డబ్బులు ఉంటున్నాయి, కట్లు ఉంటున్నాయి, వేలు ఉంటున్నాయి. ఇవంతా కారణం పొయ్య, దిశ, వాస్తు. వాస్తు నమ్మకపోతే కుదరదు. నేను నమ్మే రకాన్ని కాను, కానీ నమ్మకపోతే కుదరదు. వాస్తు అలాగే ఉంది. ఆ విధంగా పెడితేనే నీకు ఫైనాన్షియల్గా, ఆర్థికంగా చక్కగా, ఆరోగ్యపరంగా బాగుంటుంది. లేకపోతే నీకు అన్నీ అనర్థాలే, అనర్థాలే. పొయ్యి మార్చేసరికి అనర్థాలు, ఆర్థికంగా కష్టాలు వచ్చాయి. పొయ్యి మళ్ళీ యథాతథ స్థానంలో వాస్తు ప్రకారం పెడితే ఇవన్నీ కూడా సర్దుమణిగిపోయి మళ్ళా నేను పూర్వం స్థితిలో ఎలా ఉన్నానో అలాగే ఉన్నాను. నాకు ఎప్పుడూ ఆర్థిక కష్టం అనేది లేదు. ఇంత వయసులో కూడా నేను ఎప్పుడు కూడా డబ్బుతో, చేతుల్లో డబ్బు నలుగురికి ఇవ్వడం, బ్యాగుల్లో ఉంటాయి, ఎక్కడ చూసినా డబ్బు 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 డబ్బు. ఈ పొయ్య మార్చాను దిశ, నాకు ఆ ఐదు నెలలు కూడా ఎక్కడ పెద్ద నోటు చూద్దామంటే అంత టైట్ పొజిషన్కి వచ్చేసింది. అయితే బ్యాంకుల్లో లేవా మీకు డబ్బులు అని అడగగలరు. బ్యాంకులో ఉన్నాయి. ఆ బ్యాంకుల్లో నేను ఎప్పుడూ కూడా పాస్బుక్ కానీ, ఏటీఎం కానీ, పేటీఎం కానీ యూజ్ చేసే దాఖలాలు లేవు. ఆ డబ్బులు అటు కాసేపు ఎప్పుడు తీసే దాఖలాలు కూడా లేవు. కానీ పొయ్యి మార్పిడి చేసేటప్పటికి బ్యాంకులో కూడా తీయవలసి వచ్చింది, పోస్ట్ ఆఫీస్లో తీయవలసి వచ్చింది. ఇప్పుడు అదే పొయ్యిని యథాస్థానంలో పెట్టడం వలన ఒక ఐదు నెలల్లోనే నేను పూర్వ స్థాయిలో ఎలా ఉన్నానో ఆ విధంగా ఉన్నాను. కాబట్టి వ్యూవర్స్, వాస్తు శాస్త్రాన్ని నమ్మాలా వద్దా అనేది అనుభవంతో నేర్చుకున్నాను. ఏ మూలన ఏ వస్తువు ఉంటే బాగుంటుందో ఆ వస్తువు అక్కడే ఉంటే మనకి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా మంచే జరుగుతుందని నా అనుభవంతో తెలుసుకున్నాను. కాబట్టి దాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను కూడా ఇలాంటివి నమ్మను, ఈ బోడి సిద్ధాంతాలు. కానీ నమ్మక తప్పలేదు అనుభవంతో. అనుభవమే కదా ప్రతిదానికి నమ్మకం. మనం అనుభవించి చెప్తేనే కదా బాగుంటుంది. నేను అనుభవించాను కాబట్టి, ఈ వయసులో అనుభవించాను కాబట్టి నాకు ఇవి కనిపించాయి. సో మీరు వాస్తు శాస్త్రాన్ని తప్పకుండా నమ్మండి. ఎక్కడ పెట్టవలసింది అక్కడే పెట్టండి, సరేనా? కాస్త జలుబు చేసింది, డిస్టర్బ్ అయ్యింది, సారీ ఫర్ the disturbance. మరొక వీడియోతో మళ్ళీ వస్తాను. నమస్తే.